ప్రభువా, ఈ కొత్త ఉదయాన్ని నాకిచ్చినందుకు నీకు వందనాలు. ఈరోజు ఒక కొత్తగా దినమును ప్రారంభించటానికి నీ కృపను దయచేయండి. నిన్నటి బాధలు, కష్టాలు, ఆలోచనలు, కోపాలు, పొరపాట్లు, పశ్చాత్తాపాలు అన్నీ నిన్నటితోనే తీసివేయండి. ఈ సరికొత్త రోజును మేము సంతోషించటానికి, కృతజ్ఞతలు చెప్పటానికి నీవు మాకిచ్చిన గొప్పవరం. అందుకే ప్రభువా, కృతజ్ఞతలతో నా హృదయంతో నిన్ను స్తుతిస్తున్నాను. ఈరోజు నన్ను నీవు కోరుకున్నట్లుగా జీవించే అవకాశాన్ని, ఇతరులను ప్రేమించటానికి, సహాయము చేయడానికి, మంచిగా ఉండటానికి నీవిచ్చిన ఈ కొత్త దినానికి ధన్యవాదాలు ప్రభువా.
ప్రభువా, ఈరోజు నా మనస్సులో నీవే ఉండాలి, నా హృదయంలో నీవే నివసించాలి. నేను సిద్ధపడుతున్న ప్రతి క్షణంలో నీవిచ్చిన ఆధ్యాత్మిక రక్షణను నాపై ధరింపజేయండి. రక్షణ అనే శిరస్త్రాణంతో నా ఆలోచనలను కాపాడండి. నీతి అనే కవచంతో నా హృదయాన్ని నింపండి. విశ్వాసపు గాలితో నన్ను బలపరచండి. సత్యమనే డాలుతో నన్ను నిలబెట్టు. శాంతి అనే మార్గములో నా అడుగులను నడిపించండి. పరిశుద్ధాత్మ ఖడ్గంతో దుష్టులను జయించే శక్తిని నాకు ప్రసాదించండి. నా నోట ప్రార్థన, నా హృదయంలో నీ వాక్యము ఉండాలి. నీ స్తుతి నా పెదవులపై ఎప్పుడూ నిలవాలి. నా చుట్టూ ఉన్నవారి కోసం, నేను ఈరోజు కలిసే ప్రతి ఒక్కరికోసం కరుణతో ప్రార్థించే హృదయాన్ని నాకివ్వండి.
ప్రభువా, ఈరోజు నాకు కావలసిన ఆహారాన్ని నీవే దయచేయండి. జీవపు రొట్టెవైన నీవే నా ప్రతి కష్టంలో, నా ప్రతి లోటులో నీవే నన్ను పోషించు, నీవే నన్ను నిలబెట్టు. నా ఆలోచనలు గొప్పగా ఉండేలా సహాయం చేయండి. నా మాటలు ఇతరులను గాయపరచకుండా ఎదుటివారిని ప్రోత్సహించేలా, బలపరిచేలా ఉండడానికి సహాయం చేయండి. అనవసరమైన మాటలు మాట్లాడకుండా నా నాలుకను మీరు కాపాడండి. నా హృదయపు ఆలోచనలను, భావాలను నీవే కాపాడు ప్రభువా. ఈ రోజంతా నీవే నన్ను నడిపించు, నీ చిత్తానుసారంగా నన్ను మార్చు. ప్రభువా, నేను చేసే ప్రతి పనిలో పరిపూర్ణత కోసం కాక నీవు ఇష్టపడేవారిగా నీకోసం పరితపించే మనసు నాకివ్వండి. పేరు సంపాదించుకోవాలని, ధనము సంపాదించుకోవాలనే ఆశతో కాక మా జీవితాల్లో మార్పు తీసుకురావాలనే తపనతోనే నీ కొరకు నేను పనిచేయగలిగే కృపలో నన్ను నడిపించండి. ఈరోజు నేను కలిసే ప్రతి ఒక్కరినీ నీవు చూసే విధంగా చూడగలిగే హృదయాన్ని నాకివ్వండి. గౌరవంతో, ప్రేమతో వారిని స్వీకరించే కృపను ప్రసాదించండి. ఇతరులను క్షమించగలిగే మనస్సును, శక్తిని, తగ్గింపు జీవితమును దయచేయండి.
తప్పు చేసినప్పుడు నేనే క్షమాపణ అడిగే వినయాన్ని నాకు నేర్పించు ప్రభువా.
ఈ రోజును మొదలుపెడుతున్నప్పుడు నేను నీవాడిననే సత్యాన్ని ఎప్పుడూ మర్చిపోకుండా ఉండేలా చెయ్యండి. నా ఆలోచనలు, నా మాటలు, నా పనులు నీ సత్యానికి తగినట్లుగానే ఉండేలా నన్ను మార్చండి. నా పాదాలు తడబడకుండా కాపాడు ప్రభువా. అనవసరమైన ఆలోచనలు, దృష్టి మళ్లించే విషయాలు నా విలువైన సమయాన్ని, శక్తిని పాడు చేసుకోకుండా నా మనస్సును నీవే కాపాడు. నీవు నాకోసం సిద్ధంచేసిన అత్యంత ముఖ్యమైన విషయాలపై నేను నిలకడగా దృష్టిపెట్టేలా చెయ్యండి.
ప్రభువా, ఈరోజు నా జీవిత ప్రయాణాన్ని నీ చేతుల్లో ఉంచుతున్నాను. నేను వేసే ప్రతి అడుగులో, మార్గములో నీవే ముందుగా నడవాలి. క్షేమకరమైన ప్రయాణమును, తిరిగి క్షేమముగా గృహముకు వచ్చే కృపను దయచేయండి. నాకు అర్థంకాని మార్గాల్లో నీవే వెలుగుగా ఉండు. బలహీనంగా ఉన్నప్పుడు నన్ను బలపరుచు, నిరుత్సాహపడినప్పుడు నన్ను లేపి నిలబెట్టు.
ప్రభువా, నేను నీ నాకిచ్చిన విద్యను బట్టి గౌరవంగా జీవించాలనుకుంటున్నాను. నా జీవితంలో గర్వమనేది లేకుండా తగ్గించుకునే జీవితం దయచేయండి. నన్ను ప్రేమించి నాకోసం సిలువపై మరణించి మళ్లీ తిరిగి లేచినందుకు నా హృదయమంతా కృతజ్ఞతతో నిండిపోయింది. నీ ప్రేమ యొక్క ఆశ్చర్యంతో, నీ ఆత్మ ఇచ్చే స్వేచ్ఛతో, నిన్ను తెలుసుకున్న ఆనందంతో ప్రతిరోజూ నేను జీవించగలిగేలా చేయండి. ప్రభువా, ఈ లోకజీవితం క్షణభంగురమని నాకు తెలియజేయండి. అంతలోనే కనబడి కొంతలోనే మాయమయ్యే ఆవిరి వంటి జీవితమని మేము తెలుసుకోటానికి సహాయం చెయ్యండి.
అందుకే ఈ రోజును నా జీవితంలోని మొదటి రోజులాగానో లేదా చివరి రోజులాగానో భావించి పూర్తిగా నీవు కోరుకున్న విధంగా జీవించాలనుకుంటున్నాను. నీవిచ్చే ప్రతి మంచి వరానికి కృతజ్ఞత చెప్పే హృదయాన్ని నాకివ్వండి. ఈ రోజు మాత్రమే కాదు, ప్రతిరోజూ నా జీవితాన్ని నీకోసమే అర్పించుకుంటానేసయ్యా. చివరిగా ప్రభువా, ఈ ప్రార్థనను చూస్తున్న ప్రతి ఒక్కరిని, వింటున్న ప్రతి హృదయాన్ని ఈ క్షణంలో నీ ప్రేమతో నింపండి. ఎవరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో నీకే పూర్తిగా తెలుసు ప్రభువా. నవ్వుతో కనిపిస్తున్నా లోపల ఎంత బాధతో ఉన్నారో, మాటలు లేక కన్నీళ్లతో ప్రార్థిస్తున్నవారు, నిశ్శబ్దంగా సహాయం కోసం ఎదురుచూస్తున్నవారిని నీ కరుణతో తాకి ఆశీర్వదించండి. రోగాలతో పోరాడుతున్నవారికి నీ స్వస్థతను ప్రసాదించు. మనసు భారంగా ఉన్నవారికి నీ శాంతిని అనుగ్రహించు. భయంతో, ఆందోళనతో కుంగిపోయి ఉన్న హృదయాల్లో నీ ధైర్యాన్ని నింపు ప్రభువా. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఇంటిలో నీ సమాధానం ఉండాలి. అవసరంలో ఉన్నవారికి మార్గం తెరుచుకోవాలి. కన్నీటితో విత్తినవారు సంతోషంతో కోసే దినము వారికి త్వరగా రావాలి.
శరీరానికి, మనస్సుకు, ఆత్మకు నీ స్వస్థతను ప్రసాదించు ప్రభువా.
ప్రభువా, చివరిగా మా ప్రతి జీవితాలనన్నిటినీ నీ చేతుల్లో ఉంచుతున్నాము. పిల్లలను, విద్యార్థులను ఆశీర్వదించి వారికి జ్ఞానం, విద్య, ఏకాగ్రత, మంచి భవిష్యత్తును ప్రసాదించు. ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఆరోగ్యం, శాంతి, బలాన్నివ్వండి. అన్నదమ్ములు, అక్కాచెల్లెల మధ్య ప్రేమను, ఐక్యతను నిలిపి ఉంచండి. ప్రతి కుటుంబాన్ని నీ కృపతో కప్పివేయండి. భార్యాభర్తల మధ్య అర్థం చేసుకునే మనస్సును, ప్రేమను, ఓర్పును ఇవ్వండి. కొత్తగా వివాహమైన దంపతులను ఆశీర్వదించు. వివాహం కోసం ఎదురుచూస్తున్నవారికి నీ చిత్తప్రకారం సరైన సమయానికి నీ కృప చూపండి. గర్భధారణ కోసం ప్రార్థిస్తున్న ప్రతి తల్లిని జ్ఞాపకం చేసుకో. గర్భంతో ఉన్నవారిని నీ చేతులతో కాపాడి సురక్షితమైన సాధారణ ప్రసవాన్ని అనుగ్రహించు. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నవారికి మంచి అవకాశాలను తెరవు. పనిలో ఉన్నవారికి స్థిరత్వం, అభివృద్ధిని ప్రసాదించు. మా ఆరోగ్యాన్ని కాపాడి మా మనస్సులను నీ శాంతితో నింపు. ఈరోజు మా అడుగులను నీ మార్గంలో నడిపించి మా జీవితాలన్నీ నీ మహిమకే ఉండేలా చెయ్యి. మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అర్పిస్తున్నాము మా ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.